హలో గైస్, మరి పాటలు మామూలుగా పాడేది ముసలమ్మ, మన అవ్వ ఎల్లక్క దద్దరిలేపోయే పాటతోని జాలి లేదాట ఒక మొగనికి ఒక ఆడపడుచు మీద. మరేందో తెలుసుకుంటాం. వేసుకో పాట.
ముద్ద మందారంల వాడున్నాడవో వాన్ని చూడండి గడియుండనవ్వా, వాన్ని చూడండి గడియుండనవ్వో పోనవ్వ పోనే వని జాలి మునగా. అరిక మందారిల వాడున్నాడవో వాన్ని చూడండి గడియుండనవ్వా, వాన్ని చూడండి గడియుండనవ్వో పోనవ్వ పోనే వని జాలి మునగా. ఉద్రాశ తోటల్ల వాడున్నాడవ్వా వాన్ని చూడండి గడియుండనవ్వా, వాన్ని చూడండి గడియుండనవ్వో పోనవ్వ పోనే వని జాలి మునగా. గోరంత తోటల్ల వాడున్నాడవో వాన్ని చూడండి గడియుండనవ్వా, వాన్ని చూడండి గడియుండనవ్వో పోనవ్వ పోనే వని జాలి మునగా.
ఏయ్
మంచిగా ఉన్నదా మరి?
ఏయ్ ఏయ్ అందుకోవాలి.
శావంతి తోటల్ల వాడున్నాడవో వాన్ని చూడండి గడియుండనవ్వా, వాన్ని చూడండి గడియుండనవ్వో పోనవ్వ పోనే వని జాలి మునుగా. జాబాయి తోటల్ల వాడున్నాడవో వాన్ని చూడండి గడియుండనవ్వా, వాన్ని చూడండి గడియుండనవ్వో పోనవ్వ పోనే వని జాలి మునుగా. నిమ్మాయి తోటల్ల వాడున్నాడవో వాన్ని చూడండి గడియుండనవ్వా, వాన్ని చూడండి గడియుండనవ్వో పోనవ్వ పోనే వని జాలి మునుగా. సంత్రాల తోట్ల వాడున్నాడవో వాన్ని చూడండి గడియుండనవ్వా, వాన్ని చూడండి గడియుండనవ్వో పోనవ్వ పోనే వని జాలి మునుగా. ప్రతి ఒక్క తోటనంటుంది, ఆయనకు జాలి లేదట. ఆమె ప్రేమతోని పోతాంది తోటల కాడికి.
అబ్బా
పోతే ఆయనకు జాలి లేక ఈమెకెళ్ళి చూస్తలేడట, తోటల్లోనే తిరుగుతాండట.
తిరుగుతాడు, జాలి లేదు ఆయనకు అసలే మనకి.
అసలే ఆమె మీన లేదట.
అబ్బా
అమ్మ నేను ఎందుకు పోవాలి, బాబా నేను ఎందుకు పోవాలి, తల్లితో ఆవేదన.
తల్లితో చెప్తాంది ఆవేదన.
అవ్వ నేను పోనంటే అంటే లోపటనేమో ఆయన చూడాలని ఉన్నది నీకు, నా ముందేమో పోను అని అంటాను, నీ సంగతి ఏందని తల్లి అడుగుతాంది, అవ్వ అడుగుతాంది.
అబ్బా
అవ్వ అడిగితే అసలు నాకు నా మనసులో ఉన్నది కానీ మరి ఆయనకు జాలి లేదు, నేను ఎందుకు పోయేందుకు పోకేందుకు అని అంటాంది.
జాలి లేదా, పోయేందుకు పోకేందుకు ఇక. అబ్బా బా చూసిల్లా ఇంత పెద్ద అర్థం పాట, కానీ పాట సూపర్ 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 అమ్మ, బాగా పాడినావు. కానీ ఈ మధ్యలో ఇప్పుడు మన పాడిన పాటలన్నీ మంచి గట్టిగానే కలెక్షన్ కలిపినావు. కలెక్షన్ కలిపి మొగనికి ఆడిదని సిచ్చు పెట్టి ఏదో లేపుతుంది గట్టిగానే. పండమన్నది అప్పుడు, ఇప్పుడు లెమ్మన్నది అప్పుడు, కొరకమన్నది ఇప్పుడు కొరకమంటుంది, గట్టిగా లేపుతుంది. చూద్దాం ఏడు వరకు వస్తుందో చూద్దాము. గైస్ ఇది నా ఒక్కరి గురించే కాదు, ఛానల్ మన అందరి గురించి. అండ్ ఇక నేను బయటికి వస్తా, మరి ఒంటరి పోరాటము జర కొంచెం షూటింగ్లలో కొంచెం బిజీగా ఉండి బయటికి త్వరగా అందరు జనం దగ్గర రాలేకపోయినా మీ అందరినీ ఖచ్చితంగా అవ్వాసుండలు ఎవరు ఉన్నారో యంగ్ స్టార్ కానీ ఓల్డ్ స్టార్ కానీ బయట గుంజుకొత్తా. నేను ఉన్నది మీ గురించి. మళ్ళీ వస్తాం.